ఇక్కడ చూపిస్తుంది ఆ చిన్న పిల్లోడండి మింగేశాడు అనమాట Foreign Body. Foreign Body అంటే ఏంటంటే ప్లాస్టిక్ అది మింగేశాడు. అక్కడ మీరు చూస్తుంటే నల్లగా ఉంది. ఆ నల్లగా ఉన్నది ఏంటంటే మన ఊపిరితిత్తులు ఓపెనింగ్, వోకల్ కార్డ్స్ మధ్యలో ఉండేది. సో అది చిన్నగా ఉంది కాబట్టి బతికిపోయాడు. గాలి వెళ్తుంది కొంత కొంత. అదే కొంచెం పెద్దదయ్యి ఉంటే చనిపోతారండి, వెంటనే చనిపోతారు, చిన్న పిల్లలైనా పెద్దోళ్ళైనా. ఎందుకంటే బ్లాక్ అయిపోయింది, ఆక్సిజన్ ఎక్కడి నుంచి వెళ్తుంది? అండ్ ఊపిరితిత్తులు క్లోజ్డే కదా. సో ఇలాంటివి ఏమైనా బొమ్మలు ఏమైనా ఇచ్చినప్పుడు ఇలాంటివి కొంచెం జాగ్రత్తగా ఉండండి పిల్లల దగ్గర. ఎందుకంటే గొంతులో పెట్టేసుకుంటారు, ముక్కులో పెట్టేసుకుంటారు, అక్కడ స్టక్ అయిపోతుంది. అక్కడ స్టక్ అయినప్పుడు ఇలాగే మేము మరి ఆపరేషన్ థియేటర్కి వెళ్ళి ఈ యొక్క ఇన్స్ట్రుమెంట్ లారింగోస్కోపీ వాడి అప్పుడు తీయాల్సి వస్తుంది. లక్కీ ఏంటంటే అది చిన్నగా ఉంది, వోకల్ కార్డ్స్ మధ్యలో ఉంది, చాలా డేంజరస్ ఏరియా అది. కానీ చిన్నగా ఉన్నది కాబట్టే బతికిపోయారు. లేక పెద్దదైతే ఈ పాటి చనిపోయేవారు, చోకింగ్ ఇదంతా వచ్చి.